హలో, నమస్కారం అండి గబ్రిల్ గారు.
హలో హలో అన్న నమస్కారం అన్న.
ఫ్రీగా ఉన్నారండి?
ప్రజెంట్గా ఫ్రీనే అన్న, చెప్పండి అన్న. ఫ్రీనే అన్న, ప్రజెంట్గా మేమైతే ఫ్రీనే ఉన్నాము.
అదే నేను వాయిస్ మెసేజ్ పెట్టారు కదా, చాలా రోజులు ఫోన్ చేయలేదని.
అవునవునవును
మీకు లాస్ట్ టైం మెసేజ్ పెట్టాను, సార్ బిజీగా ఉన్నాను నేను. సో ఇప్పుడు ఫ్రీగా ఉన్నాను.
అవునవునులే అన్న,
సో అదే మీరు నిన్న వాయిస్ మెసేజ్ పెట్టారు నాకు,
అవునవును.
అదేనా ఏం ప్రాబ్లం మీకు?
ప్రాబ్లం ఏం లేదన్న.
అంటే మీరు పాస్టరా విశ్వాసా మీరు?
మేమా పాస్టరే అన్న.
పాస్టరా? ఓకే ఓకే, చెప్పండి మళ్ళీ. ఇప్పుడు అదే మీరు బురద చదువుతున్నారు, మళ్ళీ సువార్తికుడు కదా.
అంటే సువార్థికుడిని.
సరే పాస్టర్ గారు, ఇప్పుడు నేను నిన్న ఒకటి వీడియో పంపిస్తే మీరు ఏమన్నారు, ఎందుకన్నా బురద చల్లుతారు అనుకోని చెప్పారు మీరు.
అర్థం కాలేదు.
అదే యేసు అంటే మీరు ఎందుకు బురద చల్లుతున్నారు, మీ గ్రంథాలు మీరు చదవకండి అని ఏమని చెప్పారు కదా. మళ్ళీ ఒక ఒక దగ్గర ఏం చెప్తారు, మళ్ళీ మాకు మంచిది అవుతుంది, మా సువార్త ప్రచారం అవుతుంది, మీరు చేసేవన్నీ మా మంచి కోసమని చెప్తారు, అవునా? మరి మీ మంచి కోసం మనం చేసేటప్పుడు మనం నాకు ధన్యవాదాలు చెప్పాలి కదా. మీ గ్రంథం మీరు చదువుకోండి, మా యేసు మీద ఎందుకు బురద చల్లుతున్నారు ఎందుకు చెప్పాలి సార్? అదే అందుకని ఫోన్ చేశాను మీకు.
అవునవును. ఇప్పుడు మీ గ్రంథంలో ఉన్నది ఏదైనా కానీ అడిగినప్పుడు సమాధానం ఇవ్వాలి కదా మీరు.
కరెక్టే కరెక్టే గాబిలా పాస్టర్ గారు, ఇప్పుడు మా గ్రంథాలు
పాస్టర్ అనద్దండి, ఒక బ్రదర్ అనండి.
రైట్ తమ్ముడు. ఇప్పుడు నేనేమంటే అంటే అదే మీ వయసు ఎంత?
ఓకే, తమ్ముడు కూడా ప్రాబ్లం లేదు. నా వయసు 30.
30. నాది 53.
ఓకే, తండ్రి లాంటి వాడు నువ్వు నాకు.
ఓకే, లే అన్నలు అంటే తండ్రి అంటే కాదులే.
అన్న అనుకున్నా తండ్రి అనుకున్నా తప్పేం లేదు కదా ఇప్పుడు, ఎందుకంటే తండ్రి లాంటి వయసే కదా, వయసు అయితే.
కరెక్టే కరెక్టే. ఇప్పుడు లే కరెక్టే. ఇప్పుడు నా వీడియోలో నా పెడతాం కదా, నా మనవరాలు ఆవిడ బృంద, నా మనవరాలు.
అవునవును, మనవరాలా. అదే బహుశా మా తండ్రి ఏజ్ లాంటిది కదంటే తండ్రి లాంటి వయసు గలవారే కదా మిమ్మల్ని.
సరేలే సరేలే. అది ఇప్పుడు మా గ్రంథాలు ఏముండదు తమ్ముడు, మా గ్రంథాలు అవి బాగా ఏ గ్రంథమైన కానీ మాది.
చెప్పండి అన్న, ఒక్క నిమిషం అన్న, అట్లే లైన్ ఉండండి ఒక్క నిమిషం.
చెప్పండి. ఓకే ఓకే.
చెప్పు మనం. సరే సరే, ఇక్కడ నేను వేరే ఒక అన్నతో ఫోన్ మాట్లాడుతున్నా, ఫోన్ మాట్లాడిన తర్వాత నేను కాల్ చేస్తాను అన్న. చెప్పండి అన్న.
అదే తమ్ముడు, ఏమంటే మా గ్రంథాల గురించి అడుగుతారు కదా మీరు. ఇప్పుడు నేను ఏ గ్రంథాలు చదవలేదండి నేను ఫస్ట్ చెప్పాలంటే.
అవును.
సో మా గ్రంథాలు చదవాలంటే ఎక్కడ పంచట్లేదు ఈ బైబిల్ పంచినట్లు. సో నాకు ఇక్కడ ఏమైందంటే బైబిల్ పంచుతున్నారు, బైబిల్ వాక్యాలు బైబిల్ ఫ్రీగా పంచుతున్నారు మాకు. సో ఒక పాస్టర్ వచ్చి నాకు బైబిల్ ఇచ్చాడు. అంటే పాస్టర్ అయిన కన్నా మా ఫ్రెండే ఆయన, అంటే డాక్టర్గా ఉన్నాడు, మోసస్ అని ఆయన పేరు, మోసస్ అని, BHMS doctor ఆయన.
అవునన్నా. అవులే.
మాది మెడికల్ షాప్ ఉంది.
ఏం తమ్ముడు సో ఆయన వచ్చి బైబిల్ ఇచ్చాడు నాకు, అంటే కన్నడలో ఇచ్చాడు, కన్నడ బైబిల్. చదువుకోండి అంటే మాతో డాక్టర్గా పనిచేసేవాడు ఆయన మా మెడికల్ షాప్కి.
అవునన్నా.
సో ఆయన చాలా మంచిగా ఉంటుంది చదవండి అంటే ఇంకా మా గోపి గారు వింటుంటారు వీడియోలు అప్పుడప్పుడు.
అవులే.
సో ఇవి నేను చదువుతుంటే ఇంకా ఆది కాండంలోనే నాకు చాలా డౌట్లు ఉన్నాయి, అందుకే మీరు ఏమైనా చెప్తారేమని కాల్ చేశాను ఇప్పుడు నేను. మా గ్రంథాలు పంచుతుంటే నాకే మా గ్రంథాలు ఎవరైనా పంచింటే నన్ను ఖచ్చితంగా ఆ గ్రంథాలు చదివి నన్ను వీడియో చేసేవాడిని. సో మీరేమైనా మళ్ళీ మా గ్రంథాలు ఏమైనా పంచంటే పంచండి, నాకు అది చదివి అది దాని గురించి వీడియో చేస్తాను.
ఇప్పుడు అన్న మీ గ్రంథాలు ఎవరు పంచట్లేదు అంటున్నారు కదా,
అవును
పంచకపోయినా మీరు నమ్మే ధర్మం ఏదైతే ఉందో ఆ ధర్మం గురించి మీ గ్రంథం ఏదైతే చెప్తుందో ఆ గ్రంథాన్ని అయితే మీరు ఫాలో అవుతారు. అది చదవకుండా మీరు ఫాలో అవుతున్నారు.
కరెక్ట్. ఫాలో అంటే అది మా జీవిత లైఫ్ స్టైల్ అన్న. సుప్రీంకోర్టు చెప్పింది కదా, హిందుత్వం సనాతన ధర్మం అన్నది లైఫ్ స్టైల్ అంతే, అది మతం కాదు అది.
అదే అన్న అయ్యో అన్న నేను కూడా అదే అంటున్నా కదన్నా.
చెప్పండి.
ఇప్పుడు మీరు పాటించే గ్రంథం ఏదైతే ఉందో ఆ గ్రంథంలో ఏముందో అంటే కొనుక్కొని కూడా తీసుకోవచ్చును, చదవచ్చును.
డబ్బులు పెట్టి మన చదివేంత సమయం లేదు మాకు. ఇప్పుడు బైబిల్ ఫ్రీగా ఇచ్చారు కాబట్టి ఇంకా మెడికల్
అన్న నువ్వేంటన్నా ఇప్పుడు మీరు పాటించే ధర్మం గురించి తెలుసుకోవడానికి ఆ ధర్మం గురించి చెప్పే గ్రంథం గురించి చదవడానికి సమయం లేదంటారేంటి? అంటే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు బైబిల్ చదవడానికి సమయం ఉందా నీకు?
ధర్మం చెప్తారు కదనా, బైబిల్ మెడికల్ కూర్చుంటాం కదా. సో అది
బైబిల్ చదవడానికి సమయం ఉంది కానీ భగవద్గీత చదవడానికి మాత్రం నీకు సమయం లేదు. అంటే అందులో ఏముందో తెలుసుకోవడానికి
కరెక్ట్ అన్నా. ఇప్పుడు నేను చెప్పాను కదా, మా గ్రంథాలు ఫ్రీగా పంచట్లే, ఫ్రీగా వచ్చంటే చదువుతామని చెప్తే ఏమి?
ఫ్రీగా అన్న, ఫ్రీగా బంచరని నువ్వు చెప్తున్నావు. ఒకసారి నాకు వీడియో కాల్ చేస్తారా? నా దగ్గర ఒక పుస్తకం ఉంది. ఆ పుస్తకము ఎవరు పంచారంటే హిందువులే ఇచ్చారు నాకు.
అదే ఎవరు ఇచ్చారు? నేను
హిందువులన్నా మీ ధర్మం
అదే హిందువులు అంటే ఎవరు? ధర్మ ప్రచారం చేసేవాళ్ళ? మీ ఫ్రెండా?
ప్రచారం చేసేవాళ్ళే, మా ఫ్రెండ్ కాదు, హిందువులే. అంటే ప్రచారం చేసేవాళ్ళు.
అదే ప్రచారం ఎక్కడ మీ ఐజలు చేసే ఐజలు ఎక్కడ మీ నెగిటివ్
ఐజల మన ఐజలే.
సేమ్ ప్రాపర్ ఐజేనా?
అవునవును,
మా ఊరు కూడా అక్కడేనా? యావది ఇది హిందూస్ ఉంది కదా,
హిందూ వచ్చి
ఆ హిందూస్ పక్క బయలుగుడ్డ ఉంది కదా,
బోలగూడెం,
బోలగూడెం, అదే మా ఊరు.
బోలగూడెమేనా మీది?
అదే ఊరు మాది.
ఓకే ఓకే. ఇప్పుడు మరి ఎక్కడ ప్రజెంట్ ఎక్కడ ఉన్నారు?
ఇక్కడ కర్ణాటకలో ఉంటాం మేము. నాకు ఇక్కడ హిందీ బాంబే అంతా తిరిగాను కాబట్టి సో ఇక్కడ తెలుగులో ఆంధ్రలోను మా గోపి గారు వాళ్ళందరూ, కరుణాకర్, లలిత్ కుమార్ వాళ్ళంతా ఉంటారు కదా బైబిల్ గురించి చెప్పడానికి.
అవును.
అందుకని నేను తెలుగులో ఎక్కువ చేయను వీడియోలు, ఓన్లీ కన్నడ అండ్ హిందీ వాళ్ళ భాషలోనే టార్గెట్ నాది. సో మీరు మొన్న మీకు చాలా సంవత్సరాల కింద ఫోన్ చేశారు సార్, 4-3 months 4-3 years కింద కదా మనం మాట్లాడింది.
మళ్ళీ మీరు ఈ మధ్యన మొన్న ఫోన్ చేశారు కాబట్టి మీకు వీడియో పంపుతున్నాను, లేకంటే మీకు మీరు మీ గురించి మర్చిపోయింటుంది నేను. ఏం తమ్ముడు, ఇప్పుడు మీరు చెప్పారు కదా ఈ పాస్టర్ల గురించి, మీరు నిన్న ఒకటి వాయిస్ కాల్ పెట్టారు నాకు, వాయిస్ కాల్ పెట్టారు కదా, ఇలాంటి పాస్టర్లు మేము కూడా ఏరేస్తున్నామని చెప్పారు కదా మీరు.
ఇప్పుడు నేను ఏమంటున్నా, ఇప్పుడు అవును, ఎండగడుతున్నాం ఇప్పటికి. అది బైబిలే ఎండగడుతుంది కదన్నా.
అదే బైబిల్ ఎండగడతావు, బైబిల్ ఎండగడుతుంటే ఇప్పుడు ఎంతమంది దోచుకుంటున్నారా ప్రజల్ని? ఓకే, ఇప్పుడు నేను ఒక అన్న చెప్తే వింటావా తమ్ముడు, నేను ఒక దళితుడిని, అంబేద్కర్ని, ఓనా?
మరి ఇప్పుడు
సో ఒక దళితుడిని ఒక పాస్టరు, దళిత పాస్టరుడు దళితుడిని మతం మార్చి వారితో డబ్బులు తింటారు కదా, అది ఎంతవరకు న్యాయం అంటున్నాను నేను.
అలాంటి వారి గురించి నువ్వు వీడియోలు చేయి, నీకు నేను సపోర్ట్ చేస్తా. కానీ బైబిల్ మీరు ఎందుకు అంటున్నారు?
మీరు అట్లే ఇప్పుడు మన ఎస్సీ సమాజము, ఎస్సీ మాల కానీ యాద కానీ మనం అంతా ఒకటే దళితం, అవునా? సో దళిత సమాజ వర్గంలో ఉన్న వాళ్ళని, దళిత సమాజ వర్గాలని మతం మార్చి వాళ్ళు దుడిచిన డబ్బుల్లో 10% లాక్కున్నారు పాస్టర్లు. అది నాకు చాలా బాధ కలిగించింది అనమాట.
అయ్యో అన్న నేను ఒకటి
అందుకోసం నన్ను ఈ పాస్టర్ని ఇలాంటి పాస్టర్ని వేరే చేయాలనికేసి నా టార్గెట్.
అలాంటి టార్గెట్ నేను ఉంది కదా. ఇప్పుడు అదే మీ ధర్మంలో దొంగ స్వామీజీలు లేరా?
ఉంటే ఉంటే దాని గురించి మీరు చెప్పండి కదా, మేము అభ్యంతరం చేయలేదు కదా మీకు.
మేమేంటి చెప్పాలన్నా? అది మీ ధర్మంలో ఉన్న వారి గురించి మీరు చెప్పాలి కదా.
మేము చెప్పలేము కదా, మీ ధర్మం గురించి మీరు చెప్తారా?
ఇప్పుడు మా ధర్మంలో ఉన్న వారి గురించి మేము ఖండిస్తున్నాం ఆటోమేటిక్గా. నీకు వీడియోస్ కూడా పెడతాను నేను మాట్లాడే
ఎవరికైనా సరే ఇప్పుడు ఉన్న తమ్ముడు గాబ్రియల్ తమ్ముడు, ఇప్పుడు నేను ఒక మాట చెప్తే వింటారా? వాడు ఎవరు పాస్టర్ సతీష్ గారు ఉన్నాడు కదా,
సతీస్తున్నాడు.
సతీష్, ఎవరు హనీ జాన్సన్ గాడు, విజయ్ కుమార్, మళ్ళీ సాంబశివరావు, వాడు ఇంకొకటి ఎవరు ఉంటారు, పెళ్ళాం పేరు షారున్, ఆమె పేరేం కదా, ఏం పేరు కదా,
ఇప్పుడు వాళ్ళు ఏం చేసారు?
వాళ్ళంతా దశమ భాగాలు లాగి మరి టచ్ అని దయ్యాలు కొట్టి మమ్మల్ని వాడు మా దుర్గమ్మ తల్లిని దయ్యంగా చూపించి చిత్రీకరించి ఇవాళ వీడియోలు చేశారు కదా. ఇప్పుడు అంతమంది వాళ్ళు పాస్టర్ సతీష్ గారు వాళ్ళందరికీ చెప్పంటారు, ఏ మీరు దశమ భాగం ముట్టకంటే ఒక రూపాయి కనిపిస్తే చెప్పి ఒక వీడియో చేసి నాకు పంపండి, అప్పుడు మీ దీని గురించి చేయడం మీరు విడిచిపెడతాను నేను. వాళ్ళ గురించి మాట్లాడే ధైర్యం మీకుందా?
ఇప్పుడు అన్న ఖచ్చితంగా మాట్లాడుతున్నా. వాళ్ళేంటారు డైరెక్ట్ ఫోనే మాట్లాడుతున్నా వాళ్ళు అసలు నాకెందుకు భయం చెప్పు.
మరి మాట్లాడి అదే మళ్ళీ మీరు ఫోన్లో కాదు, ఫోన్లో కాదన్నా తమ్ముడు, ఫోన్లో కాదు, ఒక వీడియో డైరెక్ట్గా వాళ్ళందరి పేర్ల మీద నేను చెప్పాను కదా ఇంతమంది పేర్లు, వాళ్ళందరి పేర్ల మీద ఒక వీడియో చేయండి నాకు. ఇలా వీళ్ళు ఎంత వేస్ట్ వాళ్ళు, వేస్ట్ పాస్టర్లు చేసి చెప్పి ఏం చెప్తారో మీరు, దశమ భాగం చూసుకుంటారు కాబట్టి వీళ్ళంతా వేస్ట్ పాస్టర్లు అంటే చేస్తారు, ఏం చేస్తారు, ప్రజలను మోసం చేసేవాళ్ళు అంటారు, మీరు ఎలా చేస్తారో ఒక వీడియో చేయండి వాళ్ళ గురించి. ఇప్పుడు ఇంతమంది పేర్లు చెప్పాను కదా, సాంబశివరావు, హనీ జాన్సన్ గారు, ప్రజల్ని ఎక్కడ ఎక్కడ చెప్పండి.
ఓకే అన్న, ఓకే అన్న, ఖచ్చితంగా నువ్వు చెప్పిన దానికి ఖచ్చితంగా నేను బైబిల్ పరంగా వారికి ఖండించే ప్రయత్నం నేను చేసి ఒక వీడియో చేసి నా ఛానల్ అప్లోడ్ చేస్తా. ఒక నిమిషం నేను చెప్పేది వినన్న.
అప్లోడ్ నాకు పంపించండి, వాట్సాప్ పంపించండి, అప్లోడ్ చేయండి మీ వీడియోలో, మీ ఛానల్లో.
ఖచ్చితంగా అన్న,
చెప్పండి.
ఖచ్చితంగా నేను చేసి పెడతాను.
నేను ఒకటి ఏమంటున్నా అంటే, ఇప్పుడు చర్చ్ అంటే పడిపోయే పని సతీష్ కుమార్ చేస్తున్నాడా?
సతీష్ కుమార్ చేయట్లేదు, ఉండదు అని చెప్పాను కదా, పిల్లల పేరు షారోన్ అని.
నేను చెప్తున్నా, షారోనా.
ఒక నిమిషం లైన్లో ఉండండి, కస్టమర్ వచ్చినారు.